Welcome to Agmarks. ఈ వీడియోలో మనం indiramma atmiya bharosa పథకం గురించి తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో భూమి లేని వ్యవసాయ కూలీల కోసం కాంగ్రెస్ పార్టీ indiramma atmiya bharosa పథకాన్ని ప్రవేశపెట్టింది. వారికి ప్రతి సంవత్సరం 12,000 రూపాయలను అందించేందుకు 2025 జనవరి 26వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకంలో అర్హత సాధించేందుకు గాను భూమి లేని వారే ఉండటంతో పాటు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో జాబ్ కార్డు కలిగి ఉండి 2023-24 ఆర్థిక సంవత్సరంలో కనీసం 20 రోజులు పని దినాలు పూర్తి చేసి ఉండాలి. ఇది ప్రకటించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులను అధికారులు ఎంపిక చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడతలో 18,180 మందికి ఒక్కొక్కరికి 6,000 రూపాయల చొప్పున 10.90 కోట్ల రూపాయలకు పైగా వారి వారి ఖాతాలలో జమ చేశారు. అయితే జనవరి 1 నుంచి 24వ తేదీ వరకు నిర్వహించిన గ్రామ సభలలో అనేక మంది తమకు indiramma atmiya bharosa అర్హుల జాబితాలో పేరు లేదంటూ దరఖాస్తులు చేసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 2,24,487 కొత్తగా దరఖాస్తులు వచ్చాయి. వాటిలో కేవలం 19,193 దరఖాస్తులకు మాత్రమే అర్హత ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. 1,44,794 దరఖాస్తులను రిజెక్ట్ చేశారు. మరో 49,542 దరఖాస్తులపై ఇంకా నిర్ణయాలు తీసుకోవాలి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 5,80,577 మందిని indiramma atmiya bharosa పథకానికి అర్హులుగా ప్రభుత్వం గుర్తించింది. కొత్త దరఖాస్తులలో మరో 20 నుంచి 30 వేల మంది అర్హత సాధించే అవకాశం ఉంది. దాంతో సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా 6 లక్షల మంది indiramma atmiya bharosa పథకాన్ని పొందనున్నారు. ఈ పథకానికి వచ్చిన దరఖాస్తులలో కొన్ని దరఖాస్తులు ఆటోమేటిక్గా రిజెక్ట్ అవుతున్నాయి. వాటితో పాటు వారి కుటుంబంలో ఎవరికైనా వ్యవసాయ భూమి కనీసం సెంటు ఉన్నా కూడా ఈ పథకం దరఖాస్తులు రిజెక్ట్ అవుతున్నాయి. దరఖాస్తులు ప్రత్యేక పోర్టల్లో ఎంట్రీ చేస్తున్నారు. లబ్ధిదారుల పేరు, ఆధార్ కార్డు వివరాలు నమోదు చేయడంతో వెంటనే వారితో పాటు వారి కుటుంబ సభ్యుల్లో ఎవరికి భూమి ఉన్నా వారికి దరఖాస్తు రిజెక్ట్ అవుతుంది. అంతేకాకుండా గతంలో వారి పేరు మీద ఉన్న భూమి విక్రయించుకున్నా కూడా పేర్లు మారకపోవడంతో అప్లికేషన్లు రిజెక్ట్ అవుతున్నాయి. కొన్నింటిపై తహసీల్దార్ క్షేత్రస్థాయిలో పరిశీలించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఏది ఏమైనా మరో వారం రోజుల్లో కొత్త దరఖాస్తులతో పాటు పాత దరఖాస్తుల్లో ఉన్న అర్హులను అధికారులు సిద్ధం చేయనున్నారు. వీరందరికీ ఏటా 12,000 రూపాయలను రెండు విడతలుగా ఒక్కో విడతకు 6,000 బ్యాంకు ఖాతాలో జమ చేయబడుతుంది. మరిన్ని వివరాలకు గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని సంప్రదించవచ్చు. రాష్ట్రంలో ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో లబ్ధిదారుల ఖాతాలలో డబ్బులు పడటం, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ తర్వాత వారికి indiramma atmiya bharosa పథకం అమలవుతుంది.
దరఖాస్తుదారులు తమ గ్రామ సభల ద్వారా దరఖాస్తులు సమర్పించాలి. వారి పేరు, ఆధార్ కార్డు వివరాలు పోర్టల్లో నమోదు చేసి అర్హత పొందేందుకు సంబంధిత అధికారుల సమీక్షకు అందజేయాలి. ఈ పథకం భూమి లేని రైతులకు ఆర్థిక భద్రతను అందించి వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే, తెలంగాణ రాష్ట్రంలో భూమి లేని వ్యవసాయ కూలీల కోసం కాంగ్రెస్ పార్టీ indiramma atmiya bharosa పథకాన్ని ప్రవేశపెట్టి ప్రతి సంవత్సరం 12,000 రూపాయలను అందించేందుకు 2025 జనవరి 26వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ పథకాన్ని ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడతలో 18,180 మందికి ఒక్కొక్కరికి 6,000 రూపాయల చొప్పున 10.90 కోట్ల రూపాయలకు పైగా వారి వారి ఖాతాలలో జమ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 2,24,487 కొత్తగా దరఖాస్తులు వచ్చాయి. వాటిలో కేవలం 19,193 దరఖాస్తులకు మాత్రమే అర్హత ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. వీరందరికీ ఏటా 12,000 రూపాయలను రెండు విడతలుగా ఒక్కో విడతకు 6,000 రూపాయలు బ్యాంకు ఖాతాలో జమ చేయబడుతున్నాయి. మరిన్ని వివరాలకు గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని సంప్రదించవచ్చు. దరఖాస్తుదారులు తమ గ్రామ సభల ద్వారా దరఖాస్తులు సమర్పించాలి. వారి పేరు, ఆధార్ కార్డు వివరాలు పోర్టల్లో నమోదు చేసి అర్హత పొందేందుకు సంబంధిత అధికారుల సమీక్షకు అందజేయాలి.